పట్టించుకోలేదు సార్, గమ్ముకు వెళ్ళిపోయినాడు. ఒక పైనుంచి కింద వరకు నిలవద్దం చూసుకొని పోయినట్టు పోయిండు అంతే. మేము బాగుంటుండలో పప్పు అన్నం తింటున్నాము ఉంటున్నాం ఇంట్లో. నువ్వు వచ్చి బాగుంటున్నాను నన్ను అనేది ఏంది? మా తట్టించి నువ్వు బాగుండవు అంతే. ఇక్కడ మీరు ఏదో ఒకటి చేయండి సార్, పింఛన్ మాత్రం రాలేదు.
మీరు అడిగినారు, మీ సమస్య గురించి అడిగినారు.
పట్టించుకోలేదు సార్, అసలు నిలబడలే. మేము చెప్తుంటే పోయేసిండు, ఏమేం పట్టించుకోలేదు. ఒకరికాడిగాని వచ్చి నిలబడి మాట్లాడలేదు.
ఇప్పుడు ఆడవాళ్ళది మరుగుదొడ్లు కబ్జా చేసిన అన్నారు కదా మీరు, అది ఎవరు కబ్జా చేసినారు అది?
చిన్ననేనా సార్, గేర్ కమిషనర్ చిన్ననే. పట్టించుకోలేదు సార్, గమ్ముకు వెళ్ళిపోయినాడు. ఒక పైనుంచి కింద వరకు నిలవద్దం చూసుకొని పోయినట్టు పోయిండు అంతే. మేము బాగుంటుండలో పప్పు అన్నం తింటున్నాము ఉంటున్నాం ఇంట్లో. నువ్వు వచ్చి బాగుంటున్నాను నన్ను అనేది ఏంది? మా తట్టించి నువ్వు బాగుండవు అంతే. ఇక్కడ మీరు ఏదో ఒకటి చేయండి సార్, పింఛన్ మాత్రం రాలేదు.
మీరు అడిగినారు, మీ సమస్య గురించి అడిగినారు.
పట్టించుకోలేదు సార్, అసలు నిలబడలే. మేము చెప్తుంటే పోయేసిండు, ఏమేం పట్టించుకోలేదు. ఒకరికాడిగాని వచ్చి నిలబడి మాట్లాడలేదు.
ఇప్పుడు ఆడవాళ్ళది
ఎంఎం కాలనీ నుంచి మాట్లాడుతున్నా కస్తూరిని. నాకు పింఛను సంవత్సరంన్నర అయింది మా ఆయన చచ్చిపోయి. మేము ఎంతమందికి చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలే. అతన్ని మేము గెలిపించిన మేధ చేస్తాడని ముందు వచ్చిన వాళ్ళు కానీ ఇట్టే చేసిండ్రు. ఒకటి కానీ పని మాకు తీరలే. ఈడ ఆదోన్లో అన్ని కబ్జాలోనే ఉండి మొత్తం ఆడోళ్ళది లెట్రిన్ ఇల్లు కట్టించినారు. ఆడొక ప్రాబ్లం, ఇది పార్క్ ఒక ప్రాబ్లమ్ అన్ని ఉండి. కానీ ఇప్పటి వరకు ఒకరు పట్టించుకోలే. ఈసారి ఏమో పట్టించుకుంటామని నేను బాగుండని బాగుండని పోతుండ అంతే.
యా సార్?
పార్థ సారు వచ్చిండు, బాగుండము. వచ్చినందుకే కదా నువ్వు వచ్చింది, మేము బాగున్నందుకే కదా నువ్వు వచ్చినావు, మేము ఓటు వేసినందుకే కదా నువ్వు వచ్చి మమ్మల్ని అడిగింది. మళ్ళీ మా పరిష్కారాలు ఎవరు తీరువల్ల ఎవరు తీరువాళ్ళు సార్? అతనే కదా తీరువల్ల. నమస్కారం పెట్టిపోతే మా ఓటు తట్టించే కదా నువ్వు అతను గెలిచింటాడు. మేము వేయకుంటా ఓటు వచ్చి నువ్వు ఊక చూసుకోవడానికి వచ్చినవా? కనుక్కో ఇంట్లో ఆడోళ్ళని, మొగలు లేకుండా ఇంట్లో ఆడోళ్ళని కనుక్కోరు ఎవరు. మీరు.